Hanmakonda జిల్లా ఉప్పల్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలల దుస్థితి అధ్వానంగా మారింది. ఎంతో మంది విద్యార్థులను ఉన్నత స్థితిలోకి చేర్చిన ఆ బడి భవనం ప్రస్తుతానికి శిథిలావస్థకు చేరి ప్రమాదకరంగా మారింది. ఇటీవల కురిసిన వర్షాలతో స్లాబుపై పెచ్చులూడి నీరు కారుతుంది. పాఠశాలకు వచ్చిన పిల్లలు బిక్కుబిక్కుమంటూ భయం గుప్పిట పాఠాలు వినే దుస్థితి నెలకొంది. ఇలాంటి దుస్థితిలో చదువులు సజావుగా సాగలేదని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు స్పందించి భవనం నిర్మించి సౌకర్యాలు కల్పించాలని విద్యార్థులు కోరుతున్నారు.
స్కూల్ సరిగ్గా లేదు. గత టెన్ ఇయర్స్ మమ్మల్ని ఎవ్వరు పట్టించుకుంటలే. బాత్రూమ్స్ సరిగ్గా లేవు, నడవడానికి సరిగ్గా లేవు, మొత్తం బురద, వాటర్ కరెక్ట్ లేవు, ట్యాంక్స్ లేవు, గర్ల్స్కి అయితే ఏం కరెక్ట్ లేవు, వాష్రూమ్స్ అయితే మొత్తానికే సరిగ్గా లేవు. ఆ బిల్డింగ్ రూమ్లో కూర్చుంటే కూడా అవి ఎప్పుడు కింద పడేది తెలియదు. మట్టి బెడ్డలు పడుతుంటే ఒక అబ్బాయికి ఘోరం దెబ్బ తగిలింది. ఎగ్జామ్ రాస్తుంటే చెట్టు కింద కూర్చుంటే పాము వచ్చి మీద పడి మస్తు భయపడ్డాడు. మేడమ్స్ అయితే ఏంది ఇట్లా మాకు చెప్తున్నారు, ఏంది ఇట్లున్నాయి స్కూలు అని మేడం వాళ్ళు కూడా మాకు చెప్తున్నారు. అయినా మాకు మస్తు భయంగా ఉంది. మాకైతే తొందరగా ఒక స్కూల్ వన్ ఇయర్లో మాకు స్కూల్ కానీ ఫామ్ మాకు స్కూల్ కావాలి.
గత సంవత్సరాల నుంచి మా స్కూల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. దయచేసి అధికారులు మా స్కూల్ని నిర్మించగలరని కోరుతున్నాను. మా మా మేము మాకు చాలా భయంగా ఉంది. మేము వెళ్తుంటే పైనుంచి పెచ్చులు కింద పడుతున్నాయి. మాకు భయం భయంగా ఉంది. అధికారులు దయచేసి స్కూల్ నిర్మించాలి. అలాగే వాష్రూమ్ కూడా సరిగ్గా లేవు. వాష్రూమ్ కూడా సరిగ్గా లేవు. క్లాస్ చాలా చిన్నగా ఉంది. మాకు చదువుకోవాలంటే ఇబ్బందిగా ఉంది. బెంచ్లు కూడా కూర్చోవాలన్నా కూడా ఇరిగి మంచి బాగా లేవు. దయచేసి అధికారులు మాకు స్కూల్ నిర్మించగలరని, అలాగే వాష్రూమ్స్ నిర్మించగలరని కోరుతున్నాను.
మా స్కూల్ కోల్పోయే పరిస్థితిలో ఉంది. అలానే స్కూల్కి గవర్నమెంట్ తరబడి ఎక్కువ లేదు. అండ్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా చాలా దూరంగా ఉంది. స్కూల్ బట్టలు కూడా ఒకటే కొన్నే ఇస్తున్నారు, సరిపోవట్లేదు మాకు. కాబట్టి సివిల్ డ్రెస్ మీద వస్తున్నాము. కాబట్టి గవర్నమెంట్ వారిని కొత్త స్కూల్ డ్రెస్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలానే ఈ స్కూల్ని కూడా కొత్తగా నిర్మించాలని కోరుకుంటూ.
మాకు రూమ్ సరిగ్గా లేదు, బిచ్చలు మేము కూకుంటే మొత్తం కింద పడుతున్నాయి. నేనైతే ఫోర్త్ క్లాస్ లోకి వచ్చింది, కిటికీలు సరిగ్గా లేవు, వాష్రూమ్స్ సరిగ్గా లేవు, ఏం సరిగ్గా లేవు. అసలు గర్ల్స్ అయితే ఏంటిది సరిగ్గా లేవు, వాటర్ తాగడానికి ఇబ్బంది ఉన్నది. మొత్తం పాములు కూడా క్లాస్ లోకి వస్తాయి. మాకు వన్ ఇయర్ లో స్కూల్ రావాలని కోరుకుంటున్నాను.
ఉప్పల్ గ్రామంలోని హై స్కూల్లో వర్షాకాలం వచ్చినప్పుడు తీవ్ర ఇబ్బందులు రావడం జరుగుతున్నది. స్లాబ్ యొక్క బిచ్చలు వర్షానికి బిచ్చలు కూలి పిల్లల మీద పెంకులు పిల్లల మీద చదువుకునే విద్యార్థుల మీద ఎప్పుడు మీద పడతాయో అని విద్యార్థులు భయంతో చదువు మీద శ్రద్ధ వహించకుండా బిచ్చలు ఊడిపడతాయని, తలకాయకు దెబ్బలు తగులుతాయని, తీవ్ర గాయాలవుతాయని భయంతో చదువుకోలేకపోతున్నారు. ఉప్పల్ గ్రామ.